అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం కన్యా రాశి వారి యొక్క జాతక ఫలితాలను తెలుసుకోబోతున్నాము. కన్యా రాశి వారికి జనవరి పదిహేను అనగా గురువారం నాడు వీరి యొక్క జాతక ఫలితం తెలుసుకోబోతున్నాం. అయితే కన్యా రాశి ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్క్రిప్ట్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితేనే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితాల ప్రకారం మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరికి కూడా ఏదో సమస్య ఉంటుందండి. సమస్యలు ఏమనంటే ఉండరు కదా, అంటే ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమించి మోసపోవడము, నాగదోషము, సంతానం లేకపోవడము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం లేక లేకపోవడము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురుగారిని కాంటాక్ట్ అవ్వండి. సకల సమస్యల పరిష్కారం శ్రీ త్రిముఖ దుర్గాదేవి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. మన గురువు పేరు వచ్చి కుమార్ స్వామి గారండి. మీరు సంప్రదించిన phone number nine three eight one nine one eight two five two. చాలా నమ్మకమైన గురువుగారు. మన గురుగారు స్త్రీ పురుష వశీకరణలో చాలా ప్రత్యేకత కలవారు. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ఒకసారి ప్రయత్నించండి. ఈ గురుగారి ద్వారా చాలామంది లబ్ధి పొందారండి. మేము కూడా మాకున్న సమస్యల్ని ఈ గురువుగారి ద్వారానే పరిష్కరించుకున్నాము. మీరు కూడా నమ్మకంతో ఒకసారి ప్రయత్నించండి. హండ్రెడ్ పర్సెంట్ గంటలో పరిష్కారం చూపిస్తారు. ఒక్కసారి ప్రయత్నించండి. ఇక వివరాలకు వస్తే కనుక ఈ రాశి వారికి రేపటి రోజు దిన ఫలితాల ప్రకారము కుటుంబ సభ్యులతో రేపటి రోజు మీకు మిశ్రమ ఫలితాలు అయితే ఉన్నాయి. ఇంటి సభ్యుల మద్దతు లభించిన బాధ్యతలు కొంత భారంగా అనిపిస్తాయి. పిల్లల చదువు లేదా వారి భవిష్యత్తు గురించి మీరు తీసుకున్న నిర్ణయాలు కుటుంబంతో అందరికీ ఆమోదయోగంగా ఉంటాయి. ఇంటి వాతావరణం ప్రశాంతంగా ఉండటం వల్ల మీరు మానసిక ప్రశాంతతను పొందుతారు మరియు ఆత్మీయులతో సరదా గడుపుతారు. పెళ్లి ప్రయత్నాల విషయంలో రేపటి రోజు కొన్ని ఆటంకాలు ఎదురయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా జాతక పొంతన కుదరకపోవచ్చు. పెద్దల యొక్క మధ్య మాట పట్టింపులు రావడం వల్ల అనుకున్న సంబంధం చేజారిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి రేపటి రోజున మీరు అప్రమత్తంగా ఉండటం అయితే మంచిది. రేపటి రోజున ఈ రాశి వారికి అన్ని రకాల కూడా అనుకూలమైన రోజుగానే చెప్పుకోవాలి. అదేవిధంగా రేపటి రోజున మీరు నిర్ణయాలు మరికొద్ది రోజులు వాయిదా వేయడం ప్రస్తుతానికి మీకు అన్ని విధాల శ్రేయస్కరము. ఇక ఈ రాశి వారి ప్రేమ విషయంలో అద్భుతమైన సానుకూలత కనిపిస్తుంది. మీ మనసులోని భావాలను భాగస్వామికి వివరించడానికి ఇది సరైన సమయం. దీనివల్ల మీ మధ్య ఉన్న అనుబంధం మునుపటి కంటే కూడా బలపడుతుంది. పరస్పర అవగాహన పెరగటం వల్ల గతంలో ఉన్న చిన్నపాటి విభేదాలు అన్నీ తొలగిపోయి రోజంతా సంతోషంగా గడుస్తుంది. గొడవల విషయానికి వస్తే రేపటి రోజు మీరు చాలా అప్రమత్తంగా ఉండాలి. లేకపోతే అనవసర వివాదాలు చిక్కుకొని ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. బయట వ్యక్తులతో మాట్లాడేటప్పుడు మీ మాట తీరు కఠినంగా ఉండటం వల్ల చిన్నపాటి ఘర్షణలు పెద్దవిగా మారి శాంతిని హరిస్తాయి. మీ ఆవేశాలు అదుపులో ఉంచుకోకపోతే మీ ప్రతిష్ట దెబ్బతినడమే కాకుండా చట్టపరమైన చిక్కులు ఎదురయ్యే అవకాశం కూడా ఉంది. విద్యార్థులకు రేపటి రోజున ఏకాగ్రత అద్భుతంగా ఉంటుంది. కష్టమైన సబ్జెక్టులు కూడా సులభంగా అర్థం చేసుకొని పూర్తి చేయగలుగుతారు. పోటీ పరీక్షలకు సిద్ధమయ్యే వారికి అనుకూలమైన సమాచారం అందుతుంది. ఇది మీలో నూతన ఆత్మవిశ్వాసాన్ని మరియు ఉత్సాహాన్ని నింపుతుంది. గురువుల నుండి లభించే ప్రశంసలు మరియు మార్గదర్శనం మీ విద్యా గమ్యాన్ని చేరుకోవడానికి ఎంతో సహాయపడుతుంది. భార్యాభర్తల మధ్య రేపటి రోజు అనురాగం పెరిగి ఒకరినొకరు అర్థం చేసుకొని సంతోషంగా సమయాన్ని గడిపే అవకాశం కనిపిస్తుంది.
ఇంటికి సంబంధించిన ముఖ్యమైన విషయాల్లో మీ జీవిత భాగస్వామి ఇచ్చే సలహాలు మీకు ఆర్థికంగా మరియు మానసికంగా బలాన్నిస్తాయి. ఇద్దరు కలిసి ఏదైనా పుణ్యక్షేత్ర దర్శనం చేసుకోవడం వల్ల మీ వైవాహిక జీవితంలోని అడ్డంకులు తొలగి ప్రశాంతత కలుగుతుంది. ఆరోగ్య విషయంలో రేపటి రోజు మీరు సానుకూల ఫలితాలు కనిపిస్తాయి. పాత అనారోగ్య సమస్యల నుండి కొంత ఉపశమనం లభిస్తుంది. శరీరంలో కొత్త ఉత్సాహం పెరగడం వల్ల మీరు పెండింగ్లో ఉన్న పనులన్నీ చురుగ్గా పూర్తి చేయగలుగుతారు. క్రమం తప్పకుండా వ్యాయామం చేయడం వల్ల మీ శారీరక దృఢత్వం మెరుగుపడి రోజంతా ఎంతో చైతన్యవంతంగా ఉంటారు. ఒక స్త్రీ వల్ల రేపటి రోజు మీకు ఆకస్మిక ధనలాభం లేదా ఒక మంచి శుభవార్త వచ్చే అవకాశం బలంగా కనిపిస్తుంది. మహిళా మిత్రుల నుండి లేదా సోదరుల నుండి మీకు లభించే సహాయము మీ వ్యక్తిగత సమస్యలను పరిష్కరించడానికి దోహదపడుతుంది. ఆమె ఇచ్చే సలహాలు మీ వృత్తిపరమైన అభివృద్ధికి కొత్త మార్గాలను చూపుతాయని గమనించి గౌరవంతో నడుచుకోండి. శుభవార్త కోసం చూసే ఈ రాశి వారికి రేపటి రోజున ఆశించిన సమాచారం అందక కొంత నిరాశ చెందే అవకాశం కూడా ఉంది. మీరు ఎంతో నమ్మకంగా ఉన్న పని వాయిదా పడడం వల్ల మీ ప్రణాళికలు తలకిందులయ్యే సూచనలు కూడా స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఓపికతో ఉండటం వల్ల రాబోయే రోజుల్లో మీకు మరిన్ని మంచి ఫలితాలు దక్కుతాయి. ప్రయాణాల విషయంలో రేపటి రోజున కొంత ప్రతికూలత కనిపిస్తుంది. వాహనం మధ్యలో పాడైపోవడం వల్ల జాప్యం జరగవచ్చు. దూర ప్రయాణాలు చేసేటప్పుడు మీ సామాగ్రి విషయంలో జాగ్రత్తగా ఉండకపోతే విలువైన వస్తువులు పోగొట్టుకునే ప్రమాదం ఉంది. అనవసరమైన ప్రయాణాల వల్ల శారీరక శ్రమ పెరిగి మీ ఆరోగ్యము దెబ్బతినే సూచనలు అయితే ఉన్నాయి. రేపటి రోజు మీ బలహీనతలుగా మారి మంచి అవకాశాలు చే జారవిడుచుకునే చేసే అవకాశం కూడా ఉంది. కాబట్టి నిగ్రహం అవసరం. చిన్న విషయాలకే సహనం కోల్పోవడం వల్ల మీరు రేపటి రోజున మీ కార్యాలయ సహోద్యోగుల నుండి వ్యతిరేకత ఎదుర్కోవాల్సి వస్తుంది. ధ్యానం లేదా మౌనం పాటించడం ద్వారా మీ క్రోధాన్ని అదుపులో ఉంచుకుంటే అపజయాల నుండి మిమ్మల్ని మీరు రక్షించుకోగలుగుతారు. అత్తామామల నుండి రేపటి రోజు మీకు ఆశించిన శుభవార్త అందుతుంది. రేపటి రోజున మీ కుటుంబంలో కొంత ఉత్సాహాన్ని నింపుతుంది. ఆస్తి పంపకాల విషయంలో లేదా పాత వివాదాల విషయంలో వారు మీకు అనుకూలంగా నిర్ణయం తీసుకునే అవకాశం కూడా నేడు ఉంది. వారితో సంబంధాలు మెరుగుపడడం వల్ల మీరు మానసికంగా చాలా దృఢంగా ఉండటమే కాకుండా ఆర్థిక సహాయం కూడా పొందుతారు. ఆకస్మిక ధనలాభం విషయంలో రేపటి రోజు మీకు అదృష్టము కలిసి రాబోతుంది. రేపటి రోజున ఊహించని మార్గాల నుండి నగదు అందుతుంది. గతంలో మీరు చేసిన చిన్నపాటి పెట్టుబడులు నేడు మీరు చేసిన చిన్నపాటి పెట్టుబడులు రేపు పెట్టు రెట్టింపు లాభాలు ఇచ్చి మీ ఆర్థిక స్థితిని మెరుగుపరుస్తాయని గుర్తించండి. పెద్ద శుభవార్త కోసం ఎదురు చూసే వారికి రేపటి రోజున అద్భుతమైన ఫలితం లభిస్తుంది. ఇది మీ జీవితాన్ని మార్చేసే వార్త కావచ్చు. ఉద్యోగంలో పదోన్నతి లేదా విదేశీ ప్రయాణాలకు సంబంధించిన అనుమతులు లభించడం వల్ల మీ చిరకాల కోరిక నెరవేరుతుంది. ఈ శుభవార్త మీ సామాజిక హోదాను పెంచడమే కాకుండా మీ ఆత్మీయుల మధ్య మీ గౌరవాన్ని పెంచుతుంది. వృత్తిపరంగా రేపటి రోజు మీకు పై అధికారుల నుండి ప్రశంసలు లభించడమే కాకుండా కొత్త బాధ్యతలు అప్పగిస్తారు. మీ పనితీరులో చూపే నిబద్ధత మరియు సృజనాత్మకత అందరినీ ఆకట్టుకుంటుంది. దీనివల్ల మీ కెరీర్లో ఉన్నత స్థానాలకు చేరుకుంటారు. తోటి ఉద్యోగుల మద్దతు మీకు పూర్తి స్థాయిలో లభించడం వల్ల క్లిష్టమైన ప్రాజెక్టులు కూడా విజయవంతంగా పూర్తి చేస్తారు. వ్యాపారస్తులకు రేపటి రోజున కొత్త ఒప్పందం కలిసి రావడం వల్ల లాభాల బాట పడతారు మరియు మార్కెట్లో పరపతి పెరుగుతుంది. వ్యాపార విస్తరణకు మీరు చేస్తున్న ప్రయాణాలు, ప్రయత్నాలు ఫలించి కొత్త కస్టమర్లు మీ వ్యాపారం వైపు ఆకర్షితులయ్యే అవకాశం కూడా ఉంది. ఆర్థిక లావాదేవీల విషయంలో స్పష్టంగా ఉండటం వల్ల భవిష్యత్తులో ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా మీ వ్యాపారం సాగుతుంది. ఆధ్యాత్మిక చింతన రేపటి రోజు మీలో సానుకూల శక్తిని నింపుతుంది మరియు మానసిక ఒత్తిడి నుండి మీకు పూర్తి ఉపశమనం కలిగిస్తుంది. ఆలయాల దర్శనం లేదా జపం చేయడం వల్ల మీ మనసు ప్రశాంతంగా ఉండటమే కాకుండా మీరు చేపట్టిన పనులు అడ్డంకులు తొలగిపోతాయి. ఇష్టదైవ ప్రార్థన చేయడం వల్ల మీరు ఎంచుకున్న మార్గంలో విజయం సాధించడానికి అవసరమైన మానసిక బలాన్ని పొందుతారు. సామాజిక సేవా కార్యక్రమాల్లో పాల్గొనడం వల్ల మీకు సమాజంలో మంచి గుర్తింపు మరియు గౌరవ మర్యాద లభించే అవకాశం ఉంది. మీ వల్ల ఒక పేదవాడికి లేదా అవసరంలో ఉన్న వ్యక్తికి మేలు జరగడం వల్ల కలిగే ఆనందం మీ కీర్తిని పెంచుతుంది. నలుగురిలో మీ మాటకు విలువ పెరగటం వల్ల మీరు చెప్పే సూచనలు ఇతరులు ఆచరించడానికి ఆసక్తి చూపుతారు. వస్తువులు కొనుగోలు విషయంలో రేపటి రోజు మీకు అనుకూలంగా ఉండటం వల్ల విలువైన ఆభరణాలు లేదా కొత్త గృహోపకరణాలు కొనుగోలు చేస్తారు. ఇక ఈ కొనుగోలు వల్ల కుటుంబంలో సంతోషం నెలకొంటుంది మరియు మీ ఆర్థిక స్తోమత పట్ల మీకు సంతృప్తి కలుగుతుంది. వేరే సాధారణ విషయంలో మీకు లాభం చేకూరటం వల్ల అనుకున్న బడ్జెట్లోనే నాణ్యమైన వస్తువులను సొంతం చేసుకుంటారు. పాత స్నేహితుల కలయిక రేపటి రోజు మీలో కొత్త ఉత్తేజాన్ని నింపుతుంది మరియు పాత జ్ఞాపకాలను నెమరు వేసుకునేలా చేస్తుంది. వారితో గడిపే సమయం మీలో ఉన్న నీరసాన్ని పోగొట్టి భవిష్యత్తు పట్ల కొత్త ఆశలను మరియు గొప్ప ఆలోచనలు చిగురింపజేస్తుంది. స్నేహితుల నుండి అందే నైతిక భద్రత మరియు వ్యక్తిగత సమస్యలను బయటపడడానికి ఎంతో సహాయపడుతుంది. ఆకస్మిక ఖర్చులు రేపటి రోజు మీ బడ్జెట్ను కొంత ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. కాబట్టి పొదుపు పాటించడం వల్ల అవసరం. ఇంటి మరమ్మతులు లేదా అనవసరమైన విలాసాల కోసం డబ్బు ఖర్చు చేయడం వల్ల నెల చివరిలో ఆర్థిక ఇబ్బందులు ఎదురవుతాయి. ధన విషయంలో ముందస్తు ప్రణాళిక లేకపోతే మీరు ఇతరుల దగ్గర అప్పు చేయాల్సి వచ్చే ప్రమాదం ఉంది. శత్రువుల పట్ల రేపటి రోజు మీరు జాగ్రత్తగా ఉండాలి. వారు మీ పనిలో అడ్డంకులు సృష్టించడానికి కుట్రలు పన్నే అవకాశం కూడా ఉంది. మీరు మీకు వారు మీకు చెడు చేయడానికి అన్ని రకాలుగా ప్రయత్నిస్తున్నారు. కావున మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీతో మంచిగా ఉంటూనే మిమ్మల్ని నష్టపరచడానికి అన్ని రకాలుగా ప్రయత్నిస్తూ ఉన్నారు. కావున మీరు వారితో చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ సీక్రెట్లు వారికి తెలియజేయకండి. జాగ్రత్తగా ఉండండి. గృహ నిర్మాణ పనులు ప్రారంభించాలనుకునే వారికి రేపటి రోజున గ్రహ బలం అనుకూలంగా ఉంది. పనులు వేగంగా ముందుకు సాగుతాయి. మేస్త్రీలు లేదా కాంట్రాక్టర్ల నుండి మీకు సరైన సహకారం లభించడం వల్ల ఎటువంటి ఆటంకాలు లేకుండా నిర్మాణం జరుగుతుంది. కొత్త ఇంటికలు నెరవేరి అడుగులు వేయడం కుటుంబ సభ్యుల్లో ఎంతో ఆనందాన్ని మరియు ఉత్సాహాన్ని నింపుతుంది. కోర్టు వ్యవహారాలు రేపటి రోజు మీకు కొంత ఊరట లభిస్తుంది. మీరు తీర్పు మీకు అనుకూలంగా వచ్చే సూచనలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. న్యాయవాదుల సలహా మీకు ఎంతో మేలు చేస్తుంది మరియు క్లిష్టమైన సమస్యల నుండి బయటపడే మార్గాన్ని చూపిస్తుంది. చిక్కుముడిగా ఉన్న ఆశీర్వాదాలు రేపటి రోజు మీకు చర్చల ద్వారా పరిష్కారం అయ్యే అవకాశం కూడా ఉంది. సంతానపరంగా రేపటి రోజు మీకు మిశ్రమ ఫలితాలు అయితే ఉన్నాయండి. వారి ప్రవర్తన వల్ల కొంత ఆందోళన కలిగిన ఫలితాలు రాగుంటాయి. పిల్లల విజయాలు మీకు గర్వకారణంగా మారతాయి మరియు సమాజంలో మీ గౌరవాన్ని పెంచుకునేలా వారు నడుచుకుంటారు. వారితో సమయం గడపడం వల్ల మీ మానసిక ఒత్తిడి తగ్గి ఇంట్లో ఆహ్లాదకరమైన వాతావరణం నెలకొంటుంది. ముఖ్యమైన పత్రాల విషయం రేపటి రోజు చాలా జాగ్రత్తగా ఉండాలి. సంతకం చేసే ముందు ఒకటి రెండు సార్లు చదవడము చాలా అవసరము. మీ అజాగ్రత్త వల్ల చట్టపరమైన ఇబ్బందులు తలెత్తే ప్రమాదం కూడా ఉంది. కాబట్టి అనుభవకుల యొక్క సలహా తీసుకోవడం చాలా శ్రేయస్కరం. విలువైన పత్రాలు భద్రపరచుకోకపోతే అవి పోగొట్టుకునే భవిష్యత్తులో మీరు ఇబ్బందులు పడే సూచనలు కూడా ఉన్నాయి. గౌరవ మర్యాదల విషయంలో రేపటి మీకు సమాజంలో మంచి గుర్తింపు అయితే ఖచ్చితంగా లభిస్తుంది. ప్రముఖులతో పరిచయం కూడా రేపటి ఏర్పడబోతున్నాయి. మీరు చేసే మంచి పనులు నలుగురికి దృష్టిని ఆకర్షిస్తాయి మరియు మీ వ్యక్తిత్వాన్ని ఉన్నతంగా చాటిచేస్తాయి. పదవి బాధ్యతలు చేపట్టే అవకాశం ఉన్నందున మీ పనితీరును మరింత మెరుగుపరచుకోవడం ద్వారా మీరు విజయం ఖచ్చితంగా సాధిస్తారండి. మరి తెలిసినాకండి ఈ రాశి వారి జాతక ఫలితాలను. తిరిగి రేపటిలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.